వచ్చేస్తారా బయటికి?
సార్ మాకు ఇబ్బంది అవుతుంది, వచ్చేయండి సార్. సార్ ఆగండి.
సమితి అవార్డు.
ఇప్పుడు మన యూనివర్సిటీని వరల్డ్ వైడ్ ర్యాంకింగ్స్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా సార్, సింగపూర్ కన్సల్టెన్సీ.
ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయడం కారణం ఏంటంటే 21, 22 ఆగస్టు వరల్డ్ ఎడ్యుకేషన్ సమ్మిట్ ఢిల్లీలో ఏర్పాటు చేశారు. దానికి వందలాది వైస్ ఛాన్సలర్స్ని, ఐఏఎస్ ఆఫీస్ సెక్రటరీస్ని, MHRD and other departments, education departments, large number of foreign delegates అందరినీ ఇన్వైట్ చేసి ఈ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ మీద ఒక పాలసీ సజెషన్స్, డెలిబరేషన్స్ అయిన తర్వాత ఒక పాలసీని బయట తీసుకొచ్చి గవర్నమెంట్ వారికి అందించడానికి 2 రోజుల పాటు morning 9 to evening 7 o'clock continuous deliberations with different panels on different topics. ఇందులో అసెస్మెంట్, అక్రిడిటేషన్ అండ్ ఎవాల్యుయేషన్ ప్యానల్కి నన్ను చైర్మన్గా ఎన్నుకున్నారు. I was the chairperson of a panel group where large number of vice chancellors and other bureaucrats were present for discussion. It was a privilege to me. దీంతో పాటు వారు ఇండియాలో 2 పార్ట్స్ కింద డివైడ్ చేశారు డెలిబరేషన్స్ని, school education and higher education అని. మన యూనివర్సిటీ కాబట్టి మనం హైయర్ ఎడ్యుకేషన్లోకి వస్తాం. హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళు డిఫరెంట్ థీమ్స్ మీద ప్రాజెక్ట్స్ని కన్సిడర్ చేసి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది.